ఈరోజు మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మొన్న 13వ తారీఖు నాడు డాక్టర్ రాజయ్య గారు చేసినటువంటి వ్యక్తిగత దూషణాల వల్ల ఇవాళ ఏర్పాటు చేసినటువంటి పిండ పాతరణ వాటి కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొన్న మన మండల నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు నూకల ఐలన్న, నియోజకవర్గ నాయకులు ఎల్లన్న, బుచ్చన్న, మోనన్న, రాజేషు, శ్రీనివాసు, ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మొదటగా రాజన్న ఇది పొరపాటు. ఎందుకంటే వ్యక్తిగత దూషణాలు చేయడం అనేది అది ఒక వ్యవస్థకు దేనికైనా కానీ అది తప్పు. నువ్వు పార్టీ పరంగా, అభివృద్ధి పరంగా, ఏ పరంగా మాట్లాడినా కానీ నీ రాజకీయం నీ సొంతం, నువ్వు రాజకీయం చేయి. కానీ వ్యక్తిగత శ్రీహరి గారి మీద వ్యక్తిగత దూషణాలు చేయడం అనేది ఫస్ట్ మొదటగా నీది పొరపాటు, క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా నియోజకవర్గంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కడియం శ్రీహరి గారు పార్టీ మారడానికి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో భాగంలోనే పార్టీ మారడం జరిగింది. అదే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకం ఆయన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాననేటువంటి లక్ష్యంగా పెట్టుకొని ఆయన నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి వచ్చిన సందర్భంగా ఆ గ్రామాలలో ఉన్నటువంటి అభివృద్ధి నేను చేస్తానని హామీలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం ప్రతిపక్షంలో ఉంటే శ్రీహరన్న నువ్వు ఏ రకంగా చేస్తావు, అభివృద్ధి చేయలేవు, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయింది, కాంగ్రెస్ పార్టీలో పోతే మాత్రమే నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తామనేటువంటి ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళినా కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు సూచించడం జరిగింది. ప్రజల సూచన మేరకు మాత్రమే నియోజకవర్గంలో ఆయన కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది, ఆయన బీఆర్ఎస్కు రాజీనామా చేయడం జరిగింది అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అభిప్రాయం మేరకే. ఇక్కడ ఒక్క సంవత్సరానికి 1000 కోట్ల అభివృద్ధి తీసుకొచ్చి నియోజకవర్గంలో చేస్తుంటే అభివృద్ధిని ఓర్వలేక మాట మాటకు తాపతాపకు రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. రాజీనామా దేనికి? మాకు నియోజకవర్గంలో అభివృద్ధి కావాలని చెప్పి మేము కోరుతున్నాం, అభివృద్ధి కావాలని కోరుతున్నాం. నియోజకవర్గంలో సంవత్సరానికి 1000 కోట్ల అభివృద్ధి చేసినటువంటిది ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వంలో 119 నియోజకవర్గాలల్లో ఏ పార్టీ ఎమ్మెల్యే కానీ ఈ ఘన్పూర్ నియోజకవర్గంలో చేసినంత అభివృద్ధి ఎక్కడ చేయలే. దమ్మున్న నాయకుడు, మొగోడని చెప్తా ఉన్నాం కడియం శ్రీహరి. ఆయన సత్తా చాటి చూయిస్తా ఉన్నాడు అభివృద్ధి పట్ల. అభివృద్ధిని నువ్వు ఓర్వలేకపోతే ఆయన కంటే ఇంకో 500 కోట్లు ఎక్కువ తీసుకొచ్చి నీకు దమ్ముంటే చెయ్యి, అంతే తప్ప వ్యక్తిగత దూషణలు చేయడం అనేది ఇలా సభాముఖంగా క్షమాపణ కోరుతా ఉన్నాం. అదేవిధంగా నియోజకవర్గంలో ఏ పార్టీ కానీ, ఇవాళ రాష్ట్రంలో ఏ పార్టీ ఉన్నా, గతంలో నువ్వు కాంగ్రెస్ పార్టీలో పనిచేసినావు, తర్వాత టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినావు. ఇవాళ మేము ఆ గతంలో కాంగ్రెస్లో చేసి టీఆర్ఎస్ పోయి మళ్ళా మా సొంత గూటికి వచ్చినాం. ఆ రోజు నేను మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పనిచేసిన. నేను రాజీనామా చేసి ఆ రోజు కేసీఆర్ సమక్షంలో మేము టీఆర్ఎస్లో జాయిన్ అయినా, ఇవాళ మా నియోజకవర్గానికి అభివృద్ధి కావాలని కోరుకొని ఇక్కడ ఎవరి నాయకత్వం ఉన్నా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉన్నది అనేది, శ్రీహరి గారి నాయకత్వంలో అయితే అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి ఆలోచనతోటి మేము ముఖమ్మడిగా అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీలో శ్రీహరి గారి నాయకత్వంలో మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇవాళ ఎవరితోటో ఎవరో చేస్తే ఎవరో ఇస్తే కాదు, ఇవాళ ఒక సైడ్ ఓ పార్టీలో పనిచేస్తామంటే తల్లి రొమ్ము కోసి అన్యాయం చేసి ఇంకోటి అది చేయాల్సిన అవసరం మాకు లేదు. ఇక్కడ కడియం శ్రీహరి గారి దగ్గర మేము పనిచేసుకుంటూ నీకో ఇంకెవరికో కోవర్ట్గా పనిచేసేటువంటి అవసరం మాకు ఏనాటికి లేదు, ముమ్మాటికి లేదు. ఆ రోజు నీ దగ్గర చేసినా కానీ శ్రీహరి గారి దగ్గర ఆయన గల్మ దాటలే, ఆయన దగ్గర పోలే. ఇవాళ శ్రీహరి గారి దగ్గర పనిచేస్తూ ఉన్నాం, ఆయన నాయకత్వాన్ని బలపరుస్తాం, ఆయన చేసేటువంటి సంక్షేమ పథకాలనే మేము ముందుకు తీసుకుపోతాం. కాబట్టి అటువంటి తప్పుడు సమాచారాలు ఇంకోసారి ఇవి ఈసారి మాట్లాడినా కానీ ఇంకోసారి మాట్లాడేది ఉంటే దాన్ని మేము సహించేది లేదు. సభాముఖంగా మేము దాన్ని క్షమాపణ కోరమని చెప్పి కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం.